కాళేశ్వరం గుట్టు విప్పుతా, రెండు రోజుల్లో డాక్యుమెంట్లన్నీ బయట పెడతా సీఎం రేవంత్ రెడ్డి. పెట్టాలి సార్, ఇదే మాట మీద ఉండాలా మరి. రెండు రోజులల్లా డాక్యుమెంట్లన్నీ కూడా మీరు ప్రజల ముందు పెట్టాలా, ప్రెస్ ముందు పెట్టాలి. రెండు రోజులలోనే పెట్టాలి. ఇప్పటికే విచారణకు వచ్చిపోయిండు ఈటల రాజేందర్, హరీష్ రావు గారు వచ్చిపోయిండు, కేసీఆర్ వచ్చిపోయిండు, ఇట్లా అందరూ వచ్చిపోయారు కదా. ఇక మీరు పెట్టాలి మరి, బయట ఏమేమి ఉన్నాయో మొత్తం బయట పెట్టి ప్రజలకు ఇప్పటికైనా సరే వివరించరు. దీన్ని క్లోజ్ చేయండి, సాక్ష్యాలన్నీ కూడా బయట పెట్టాలని చెప్పేసి ప్రజలు కూడా అదే కోరుకుంటా ఉన్నారు. బయట పెడతాం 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 అని కాదు, ఇప్పుడు ఒక మాట వచ్చింది కదా బయటికి, ఇదే వెలుగు దినపత్రికలు వచ్చింది కదా, రెండు రోజులల్లా బయట పెట్టి ప్రజలకి మరి వివరణ చెప్పాలి. రాష్ట్ర ప్రాజెక్టులను కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, కేసీఆర్ చెప్పినట్టే ఆయన చేస్తున్నాడు, వాళ్ళిద్దరూ ఒక్కటే. తెలంగాణకు దుష్మన్ కేసీఆర్ కుటుంబమే, ఆయన చుట్టూ దయ్యాలున్నాయన్న కవిత ఇప్పుడు ఆమె కూడా దయ్యమయ్యారా? నేను ఉన్నంత వరకు ఆ ఫ్యామిలీకి కాంగ్రెస్ లో నో ఎంట్రీ. కర్ణాటకలో కులగణన అమలుపై చర్చించేందుకే ఢిల్లీ వచ్చినట్లు వెల్లడి. ఇక ఇవన్నీ ఎందుకు కానీ, ఇవన్నీ ఆల్రెడీ ప్రజలు చూస్తూనే ఉన్నారు, ఇవన్నీ చూస్తున్నారు. కానీ ఇప్పుడు కొత్త ముచ్చట వచ్చింది కదా, కాళేశ్వరం అన్ని లక్షల కోట్లు దుర్వినియోగం చేసింది కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ చేసిండు. మరి వాళ్ళేమో కాదు, మొత్తం ఇగో ఆమోదం తీసుకున్నాం, క్యాబినెట్లో ఆమోదం మేము తీసుకున్నాం, ఇంజనీర్లదే బాధ్యత, మేము మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఓ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేపిస్తాం కానీ పైసలు ఇస్తాం కానీ కింద ఇంజనీర్లంతా ఏం చేసిర్రో మరి మాకు తెలీదు, మాకేం సంబంధం లేదు, కావాలంటే ఇగో అని చెప్పి డాక్యుమెంట్స్ ఆడ పెట్టి వచ్చిర్రు ముగ్గురు. మీరు కూడా ప్రజెంటేషన్ ఇవ్వండి, మీరు కూడా డాక్యుమెంట్స్ అన్ని బయట పెడుతున్నారు కాబట్టి పెట్టండి, ఎక్కడ దుర్వినియోగం జరిగిందో సాక్ష్యాధారాలతో బయట పెట్టండి, ప్రజలకి చూపించండి, దయచేసి దీన్ని రాజకీయంగా తీసుకుపోకండి. ప్రజాధర్మం ఎవరు దుర్వినియోగం చేసిర్రో ఇప్పుడు నిన్న కేసీఆర్ హాజరవడం వల్ల ఏ వచ్చిండు కేసీఆర్ మంచిగా హాజరయ్యిండు, దాంట్లో ఏం తప్పులు లేవట, అన్ని మంచిగానే చెప్పిపోయిండు, ఒకవేళ అన్ని తేడా ఉండుంటే అరెస్ట్ చేసేటోళ్ళు కదా అని చెప్పి సోషల్ మీడియాలో నడుస్తుంది మరి చర్చ. వీళ్ళే కావాలని చెప్పి లేనిపోయిన అవాండాలు వేస్తా ఉన్నారు కాళేశ్వరం మీద, కేసీఆర్ మీద అని చెప్పేసానంటే. సో మీ దగ్గర నుంచి కూడా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఒక వాయిస్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఇదే దినపత్రిక, వెలుగు దినపత్రిక రెండు రోజులలో గుట్టు విప్పుతారట, విప్పాల. కాళేశ్వరంపై ప్రజలకు వాస్తవాలు వివరిస్తారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అదే కావాలి ప్రజలందరికీ, ఇప్పుడు అదే కావాలి, దానికోసమే వెయిట్ చేస్తా ఉన్నారు. విప్పాలి ఆ ప్రాజెక్టు గుట్టు విప్పుతారని, దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను బయట పెడతారని చెప్పారు. ఈ పద్దెనిమిది కాలంలో బీఆర్ఎస్ పై మేమెప్పుడు కక్షపూరిత రాజకీయాలు చేయలేదు. గత ప్రభుత్వంపై వచ్చిన అవినీతి ఆరోపణలపై కమిషన్లు వేశాం. ఆ కమిషన్లు వాటి పని అవి చేసుకుంటున్నాయి. కాళేశ్వరం అవకతవకలపై supreme court retired judge P C ఘోష్తో commission వేశాం. కేసీఆర్ తో పాటు అందరూ కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కదంతా ప్రజలకు వివరిస్తానని చెప్పేసి తెలిపిరట. మళ్ళా దయచేసి దీన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఏదో పై పైన చూపించడం కదా, డీటెయిల్డ్గా వెరీ డీటెయిల్డ్గా ఎక్కడ జరిగింది, ఎంత జరిగింది, ఏ ఇంజనీర్ చేసిండు, ఆ ఇంజనీర్కి ఎవరు చెప్పిండ్రు, ఏం చెప్పిండ్రు, మరి ఇవన్నీ చెప్పాలి. ఇక మీరేదో ఉత్తగానే చెప్పి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసేటువంటి ప్రయత్నం చేయకండి, క్లోజ్ చేసే ప్రయత్నం చేయకండి. మీరు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి వచ్చిర్రా, లేకపోతే ఇవాళ కిషన్ రెడ్డి ఒకటి, కేసీఆర్ ఒకటి, ఇవన్నీ పక్కగా పెడితే మెయిన్ ఒకటే ఒక పాయింట్, ఇవాళ తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఏం జరిగింది ఆ ప్రాజెక్ట్లో, మీ దగ్గర గుట్టు ఉందని చెప్తా ఉన్నారు కాబట్టి, డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ గుట్టును విప్పి డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇగో ఇది ఇది అని చెప్పి చూపెట్టండి. కానీ దయచేసి కాలయాపన చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకపోయి అవసరమైతే న్యాయస్థానాలకు ఇవ్వచ్చు, ఇప్పుడున్న కమిషన్ కూడా ఇవ్వచ్చు. ఇచ్చి ఎవరైతే దాంట్లో అవినీతికి పాల్పడిండ్రో వాళ్ళ మీద కేసులు బుక్ చేయొచ్చు, గంతే కదా. మరి ముఖ్యమంత్రి గారు రెండు రోజులల్లా మొత్తం బయట పెడతారంట, జర చూడాలి ఇదంతా.